Hi friends, welcome back to Honeybaby Ganesh Idols. మీరు చూస్తున్నది రామదాసు కళ ఆర్ట్స్ షాప్ 1 ఫ్రెండ్స్. లోపలైతే ఒక డిస్ప్లే కనుక రెడీ అయితే చేశారు. మనమైతే లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పండగ వాతావరణం అయితే స్టార్ట్ అయింది. విగ్రహాలు అయితే ఆల్రెడీ వచ్చి అయితే బుక్ చేసుకుంటున్నారు. మనం అయితే లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం, పదండి ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే మనకైతే రైట్ సైడ్లో అయితే అవుపడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆల్రెడీ బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. జాతర అయితే ఒక పండగ వాతావరణం అయితే అవుపడుతుంది. చాలా మంది వచ్చి అయితే విగ్రహాలను అయితే బుక్ చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎదురుగా అయితే ఒక మంచి విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, గరుడ మీద అయితే వినాయకుడు అయితే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఈ విగ్రహాన్ని అయితే వీళ్ళ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. వెనకాల అయితే శేషనాగుని ఇచ్చారు, పైన అటు పక్క నందీశ్వరుని ఇచ్చారు. పంచ కలర్ అయితే చాలా బాగుంది. పంచ మీద అయితే ఒక యూనిక్ డిజైన్ తోటి అయితే వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా నీట్గా అయితే చేశారు. అది కూడా చాలా అద్భుతంగా ఉంది. పక్కనైతే ఇంకో ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే దీనికి కూడా ఎల్లో కలర్ పంచ, రియల్ పంచ అయితే ఇచ్చారు, సాల్వా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. ఇటు పక్క అయితే శివుడు అయితే ఉన్నాడు, పైన అయితే గుర్రాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు అటు అయితే సింహాలను అయితే ఇచ్చారు. వినాయకుడు అయితే సింహాసనం మీద అయితే కూర్చొని మనకైతే దర్శనం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. పంచ కలర్ అయినా, పంచ మీద డిజైన్ వర్క్ అయినా, అలాగే ఫేస్ వర్క్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వీళ్ళైతే నీట్గా అయితే చేసి డిస్ప్లే గణపతులు అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. అలాగే ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 10 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చేతిలో అయితే తంబూలా అయితే పెట్టారు. పంచ కలర్ అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. ఇటు పక్క నందీశ్వరుని ఇచ్చారు, పైన శివుడిని, అటు పక్క పార్వతీదేవిని ఇచ్చారు. వినాయకుడికి అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. పైన అయితే గోల్డ్ ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే సింహాన్ని ఇచ్చారు. అలాగే కింద మూషిక అయితే డోల్ అయితే వాయిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వెనకాల శివలింగం ఇచ్చి దానికైతే యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. కన్ను అయితే పెట్టారు శివలింగానికి అయితే. వినాయకుడు అయితే కాలు మీద కాలు వేసుకొని అయితే కూర్చుని మనకైతే దర్శనం అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే పంచం మీద డిజైన్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఒక్కొక్క విగ్రహానికి ఇటు పక్క నందిని ఇచ్చారు, ఇటు పక్క శేషనాగుని ఇచ్చి ఒక డిజైన్ అయితే చేశారు. నాగరాజ దేవుణ్ణి అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఫినిషింగ్ అయితే 100% ఫినిషింగ్, అలాగే పంచ కలర్లు, పంచ మీద డిజైనింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా అయితే చేసి అయితే విగ్రహాలు అయితే మన ముందుకు తీసుకొచ్చారు. ఇక్కడ శేషనాగుని అయితే కింద నుంచి పై దానికి తీసుకెళ్లారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కృష్ణుడి అవతారంలో ఉన్న ఒక విగ్రహం ఫ్రెండ్స్. కింద అయితే జింకని ఇచ్చారు, అటు పక్క నందీశ్వరుని ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇటు పక్క నెమలిని అయితే ఇచ్చారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే కలర్లు అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే జింకని ఇచ్చారు, కింద మూషికని ఇచ్చారు. అలాగే ఇటు పక్కన చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. కృష్ణుడు అవతారంలో ఉన్న వినాయకుడు అయితే బొజ్జ గణపయ్య చాలా అద్భుతంగా అయితే మనకైతే అవుపడుతున్నాడు ఫ్రెండ్స్. ఇదైతే ఒక యూనిక్ డిజైన్, కలర్లు అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయినా వినాయకుడి కలర్ అయినా పంచ కలర్లు చాలా అంటే అద్భుతంగా ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే ముంబై స్టైల్ విగ్రహం దాదాపు 14 feet, 14 to 18 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే చాలా నీట్గా అయితే వర్క్ అయితే ఉంది ఫ్రెండ్స్. పంచ రియల్ పంచ అయితే కట్టారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ మీరు గమనించారు ఫ్రెండ్స్, ఒక డిజైన్ అయితే వేశారు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఫేస్ అయినా బ్యాక్గ్రౌండ్ అయినా వినాయకుడు కూర్చున్న స్టిల్ అయినా ఇక్కడైతే వినాయకుడు కాలు కింద పెట్టడానికి అయితే రెడీ అయితే చేస్తున్నారు. చాలా అద్భుతంగా అయితే సింహాసనం మీద అయితే వినాయకుడు అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. 100% వినాయకుడు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయినా అలాగే పంచ డిజైనింగ్ అయినా అలాగే వినాయకుడి స్టిల్ అయినా ఫినిషింగ్ వర్క్ అయినా ఈ షెడ్లో అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ షెడ్లో అయితే ఇంకో ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. దీనికి కూడా బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు. పైన రెండు సింహాలు అయితే ఇట్లా వాటేసుకొని అయితే ఉన్నాయి. వినాయకుడు కూర్చున్న స్టిల్ అయితే చాలా బాగుంది. ఈ వినాయకుడికి అయితే పంచ కలర్ అయితే పింక్ అయితే ఇచ్చి గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, మెల్లో అయితే షాల్వా కూడా ఇచ్చారు. వినాయకుడు అయితే మీరు బ్యాక్గ్రౌండ్ గమనించారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బ్యాక్గ్రౌండ్కి అయితే ఒక్కొక్క కలర్ వేసి ఒక్కొక్క డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఏనుగునైతే ఇచ్చి సింహాసనం మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నట్టయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. మీరైతే వచ్చి అయితే బుక్ చేసుకున్నారు, బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి నందీశ్వరుడు, శివుడు అలాగే వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే కాన్సెప్ట్ అయితే రెడీ చేశారు. అలాగే మీరు గమనించారు, నందీశ్వరుడు అయితే వినాయకుడి రథాన్ని అయితే లాక్కొని వెళ్తున్నాడు. శివుడు అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే నిలబడి అయితే మనకి దర్శనం ఇస్తుండు. అలాగే వినాయకుడి వెనకాల అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. వినాయకుడు పంచ కలర్ అయితే ఒక యూనిక్ కలర్ అయితే డిజైన్ అయితే చేశారు ఫ్రెండ్స్. పింక్ కలర్ మీద అయితే డిజైన్లు వేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే చేశారు. పైన సింహంని కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, పక్కన అయితే వినాయకుడు అయితే సింపుల్ గానే ఉన్నాడు. ఇటు పక్క శివుడిని, ఇటు పక్క పార్వతీదేవిని ఇచ్చారు. కింద అయితే మీరు గమనించారు, ఏనుగులను అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఏనుగుల మీద అయితే వినాయకుడు అయితే కూర్చుని ఉన్నాడు. ఇటు పక్క శివుడు, అటు పక్క పార్వతీదేవి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. కిరీటంకి అయితే గోల్డ్ అయితే ఇచ్చారు. పార్వతీదేవిని అయితే ఒక యూనిక్ డిజైన్లు అయితే వేశారు. రియల్గా వేసినట్లయితే ఉన్నాయి ఫ్రెండ్స్ కలర్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 10 ఫీట్స్ అయితే ఉంది, 10 to 12 feets. నందీశ్వరుడి మీద అయితే చేసుకొని బొజ్జగణపై అయితే సింపుల్గా అయితే కూర్చొని ఉన్నాడు. పంచ కలర్ అయితే ఎల్లో ఇచ్చి దానికైతే డిజైనింగ్ అయితే గోల్డ్ వర్క్ ఇచ్చి సిల్వర్ కలర్ ఇచ్చి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే చేశారు. సిల్వర్ కోటింగ్తో అయితే వీళ్ళైతే జ్యువెలరీ వర్క్ అయితే చేశారు. అలాగే బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఎక్కువ ఏమీ లేదు ఫ్రెండ్స్. పైన అయితే కిరీటం వెనకాల కిరీటం కూడా ఏమీ లేదు. కిరీటం వెనకాల అయితే ఒక పువ్వు అయితే ఇచ్చారు.
రియల్గా జుట్టు అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది, నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇటు పక్క కుండ అయితే ఇచ్చారు, కుండలోంచి వెన్నె కింద పడేటట్లయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేది కృష్ణుడు అవతారంలో ఉండే విగ్రహం అయితే పైన అయితే వెంకటేశ్వర స్వామిని అయితే ఇచ్చారు. చాలా మంది వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామిని ఇచ్చారు. అలాగే చేప మీద అయితే వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే కూర్చొని ఉన్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నందీశ్వరుడు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే గద పట్టుకొని అయితే ఉన్నాడు. ఇక్కడ తాబేలు, అలాగే వినాయకుడు కూర్చున్న స్టిల్లు, పంచ కలరు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే 100%. అలాగే మన ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, కుదిరితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసి రామదాసు కళ ఆర్ట్స్ షాప్ నెంబర్ 1, కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే మనకి రైట్ సైడ్లో అయితే అవుపడుతుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే బుక్ చేసుకోవాలంటే వీళ్ళ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఉంది ఫ్రెండ్స్, వెళ్ళి అయితే బుక్ చేసుకోండి. మీకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటే కోరుట్ల గణపతి విగ్రహాలు అయితే ఇప్పుడైతే మీకైతే డైలీ అయితే అప్డేట్ అయితే చాలా అప్డేట్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, అప్డేట్స్ అయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 14 ఫీట్స్ అయితే ఉంది, ఇంకా రెడీ అయితే అవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మీరు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వీళ్ళైతే ఈ విగ్రహాన్ని అయితే డిజైన్ అయితే చేస్తారు. చాలా అంటే ఇంకా వర్కింగ్లో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్లో ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇప్పుడే కలర్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మనం కలర్ అయ్యాక కూడా అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా మేకింగ్ అయితే జరుగుతుంది విగ్రహాలు అయితే. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వీళ్ళైతే ఫోటోతో కూడా విగ్రహాలను అయితే రెడీ అయితే చేస్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే మీ ఫోటో తెచ్చుకొని మీ విగ్రహాన్ని అయితే రెడీ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విగ్రహం దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా వర్కింగ్ అయితే 50% అయితే ఉంది, స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఇప్పుడే. మన ఛానల్లో అయితే ఇంకా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. మీరు ఫస్ట్గా అయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే కోరుట్ల గణపతి విగ్రహాలు అయితే మీకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడైతే ఈ విగ్రహం అయితే చాలా చాలా అంటే చాలా భారీ ఎత్తున అయితే ఉంది friends. Bye friends, like and subscribe, share. Bye.